పరమ పవిత్రమైనటువంటి హనుమాన్ జయంతి అంటే ఆంజనేయ స్వామివారు జన్మించినటువంటి రోజనమాట. ఇక్కడ చాలా మందికి వచ్చేటటువంటి అనుమానం, హనుమాన్ జయంతి మనం ఎన్నిసార్లు జరుపుకోవాలని, సంవత్సరంలో 2 సార్లు వస్తుందా అని చాలా మందికి అనుమానం ఉంటుంది. హనుమాన్ జయంతి ఎందుకంటే చైత్రశుద్ధ పౌర్ణమి రోజు హనుమాన్ జయంతి, ఆ రోజు ఆంజనేయ స్వామి వారిని విశేషంగా పూజ చేస్తాము. కొంతమంది పండితులు వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి దశమి రోజు ఆంజనేయ స్వామి వారు జన్మించారని చెబుతూ ఉంటారు. అసలు ఏది నిజం? చైత్రశుద్ధ పౌర్ణమి రోజు హనుమాన్ జయంతి జరుపుకోవాలని, వైశాఖ మాసం కృష్ణపక్షంలో వచ్చే దశమి రోజు హనుమాన్ జయంతి జరుపుకోవాలని అడిగినట్లయితే చూడండి, ఆంజనేయ స్వామివారు ఎప్పుడు జన్మించారు, అలాగే ఎలా జన్మించారు అనేటువంటి విషయాలు కూడా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వాల్మీకి మహర్షి రచించినటువంటి రామాయణంలో ఎక్కడా చెప్పలేదు. మరి ఆంజనేయ స్వామి వారు ఎప్పుడు జన్మించారు మనకి ఎలా తెలుస్తుంది? వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి శనివారం రోజు ఆంజనేయ స్వామివారు జన్మించారు. మరి చైత్రశుద్ధ పౌర్ణమి నాడు హనుమాన్ జయంతి జరుపుకుంటాం కదా. చాలా మందికి ఈ అనుమానం ఉంటుంది. ఆంజనేయ స్వామి వారు పుట్టిన తక్షణమే తల్లి అయిన అంజనాదేవికి నమస్కారం చేసి, అమ్మా నాకు ఆకలిగా ఉంది, ఏదైనా ఆహారం పెట్టు అంటే, నాయన నేను అందురాలిని, నీకు ఆహారం ఏమీ ఇవ్వలేను, నీ ఆహారం నువ్వే సమకూర్చుకో అన్నప్పుడు ఆంజనేయ స్వామివారు పైకి చూస్తారు. అప్పుడు సూర్యుడు అప్పుడే ఉదయిస్తూ ఉంటే ఎర్రని మామిడి పండులా కనిపిస్తే ఆంజనేయ స్వామి వారు సూర్యుడిని మింగడానికి సూర్యమండలానికి వెళ్ళినప్పుడు అప్పుడు దేవేంద్రుడు వచ్చి వజ్రాయుధంతో కొడతారు కదా. అప్పుడు ఆంజనేయ స్వామి వారు కింద పడి మరణిస్తారు. అప్పుడు వాయుదేవుడు ఆంజనేయ స్వామి వారిని ఒక గుహలోకి తీసుకువెళ్లి ప్రపంచంలో గాలి లేకుండా చేస్తారన్నమాట. అప్పుడు సృష్టి మొత్తం అలా అంతా సర్వనాశనం అయిపోతుంటే దేవతలు వచ్చి వాయుదేవుడికి చెప్తారు, గాలి లేకపోతే సృష్టి అనేది ఏమైపోతుంది అని. నువ్వు నీ సంచారాన్ని కొనసాగించు, ఆంజనేయ స్వామివారిని మేము బ్రతికిస్తాము అంటే అప్పుడు వాయుదేవుడు తన సంచారాన్ని కొనసాగించినప్పుడు దేవతలందరూ కూడా ఆంజనేయ స్వామివారిని మళ్లీ బ్రతికిస్తారన్నమాట. అలా ఆంజనేయ స్వామివారు 2 సార్లు పుట్టారు కాబట్టి 2 సార్లు హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. చాలామంది మన తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, అలాగే తమిళనాడులో కావచ్చు, చాలామంది ఈ వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి దశమి రోజు విశేషంగా ఆంజనేయ స్వామి వారిని పూజించి అర్చించి ఆయన అనుగ్రహం పొందుతూ ఉంటారు. 2 సార్లు కూడా హనుమాన్ జయంతి చేసుకుంటే తప్పేమీ లేదండి. ఈ 2 తిథుల్లోనే కాకుండా ప్రతినిత్యము కూడా ఆంజనేయ స్వామి వారిని పూజించి అర్చిస్తే మనకు వచ్చేటటువంటి నష్టమేమీ లేదండి. ఎప్పుడు పూజించినా ఆయన అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. కాబట్టి రేపు హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి వారిని ఎలా పూజించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆంజనేయ స్వామి అంటే సామాన్యం కాదండి. మన సనాతన ధర్మంలో మనకు ముక్కోటి దేవతలు ఉన్నారు కదా. అందరు దేవతలు మనం పూజించలేం కదా. కొంతమందిని మర్చిపోతూ ఉంటాం. కానీ ఒక ఆంజనేయ స్వామి వారిని పూజిస్తే ముక్కోటి దేవతలను పూజించినటువంటి ఫలితం మనకి దక్కుతుంది. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఆంజనేయ స్వామి వారిని పూజించినట్లయితే మంచి ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తాడు. ఆంజనేయ స్వామి లక్ష్మణ స్వామి మూర్ఛపోయినప్పుడు సంజీవిని తెచ్చి ఆయన ప్రాణాన్నే రక్షించినవాడు కదా ఆంజనేయ స్వామి. ఎందుకంటే ఆయన 4 వేదాలు, 6 శాస్త్రాలు, 18 పురాణాలు, 108 ఉపనిషత్తులు, సప్తకోటి మహామంత్రాలను అవలీలగా అధ్యయనం చేసినటువంటి మహానుభావుడు ఆంజనేయ స్వామి. సూర్యదేవుని శిష్యుడు. బాగా మాట్లాడే శక్తిని కూడా ఆంజనేయ స్వామి వారు ప్రసాదిస్తారు. అటువంటి ఆంజనేయ స్వామి వారిని ఎవరైతే శ్రద్ధాభక్తులతో పూజిస్తారో, ఆరాధిస్తారో వాళ్ళకి ఏ లోటు కూడా ఉండదండి. అన్ని భోగభాగ్యాలు ఆంజనేయ స్వామి వారు ప్రసాదిస్తారు. కాబట్టి సర్వదేవతా స్వరూపమైనటువంటి ఆంజనేయ స్వామి వారిని హనుమాన్ జయంతి రోజున ఎలా పూజిస్తే ఆయన పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందంటే, హనుమాన్ జయంతి రోజు ప్రాతకాలంలోనే నిద్రలేచి, అంటే సూర్యోదయం కంటే ముందు నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేయాలి. స్నానం చేసేటటువంటి నీళ్ళలో గోమూత్రము, ఒక తులసీదళము దొరికితే ఒక పారిజాత పుష్పాన్ని నీళ్ళల్లో వేసుకుని తలస్నానం చేసుకొని ఆ తర్వాత కేసరి రంగులో అంటే ఆరెంజ్ కలర్ ఉన్నటువంటి వస్త్రాలను ధరించడం చాలా శుభప్రదం. ఆంజనేయ స్వామి వారికి కేసరి రంగు అంటే చాలా ఇష్టం అండి. మగవాళ్ళైతే కేసరి రంగులో ఉన్నటువంటి పంచాకండువ, స్త్రీలైతే ఆరెంజ్ కలర్లో ఉన్నటువంటి చీర, కుదరకపోతే తెల్లని వస్త్రాలైనా ధరించవచ్చు. ఆంజనేయ స్వామి వారికి తెల్లని రంగు అన్న చాలా ఇష్టం. ఆ తర్వాత సింధూరంతో బొట్టు పెట్టుకోవాలి. ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ఇస్తూ ఉంటారు కదా, పూజా స్టోర్లో కూడా దొరుకుతుందండి గంగా సింధూరం అని అడిగితే ఇస్తారు. ఆ తర్వాత ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర చక్కగా ముగ్గు పెట్టుకోవాలి. కుదిరితే ఒక తోరణం కూడా కట్టుకొని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని పూజా మందిరంలో ఆంజనేయ స్వామివారి యొక్క చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఫోటో లేకపోతే ఆంజనేయ స్వామివారి విగ్రహం అయినా పూజించవచ్చు. అది లేకపోతే సీతారాముల ఫోటో ఉంటే ఆ ఫోటోలో తప్పకుండా ఆంజనేయ స్వామివారు ఉంటారు. ఆ ఫోటోనైనా పూజా మందిరంలో పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇక్కడ వెంటనే చాలా మందికి ఇంకొక అనుమానం వస్తుంది.
ఆంజనేయ స్వామి వారిని స్త్రీలు పూజించవచ్చా అంటే నిరభ్యంతరంగా పూజించవచ్చు. చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా పూర్వ సుహాసినీలు, ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా సరే ఆంజనేయ స్వామిని పూజించవచ్చు. మనందరం కూడా ఆయన బిడ్డలమే కదా. ఆంజనేయ స్వామి వారిని ఆడవాళ్ళు పూజించకూడదు, ఆంజనేయ స్వామి వారి ఫోటోని స్త్రీలు ముట్టుకోకూడదు అని నోటికి వచ్చిందల్లా కూడా చెప్పేస్తూ ఉంటారు. దీనికి ఎక్కడా శాస్త్ర ప్రమాణాలు లేదండి. అందరూ కూడా ఆయన్ను భక్తి శ్రద్ధలతో పూజించుకోవచ్చు. ఎలా పూజించాలి అంటే చక్కగా ఆంజనేయ స్వామి వారి ఫోటోని తుడుచుకొని గంగా సింధూరం బొట్టు పెట్టి దాని మీద కుంకుమ బొట్టు పెట్టి ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారి తోకకు 5 బొట్లు పెట్టాలి. గంగా సింధూరంతో మరియు కుంకుమతో కుదరకపోతే 3 బొట్లైనా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల హారాన్ని సమర్పించాలి. 108 తమలపాకులు లేకపోతే 47 తమలపాకులు లేదా 27 తమలపాకులు లేదా కనీసం ఒక 11 5 తమలపాకులైన ఒక దారానికి తమలపాకుల్ని చక్కగా గుచ్చుకొని కుదిరితే దాని మీద జై శ్రీరామ్ అని గంగా సింధూరంతో రాసి ఆయనకు హారం సమర్పిస్తే ఆయన పొంగిపోతాడు. ఆయన అనుగ్రహాన్ని అనేది వెంటనే మనకు కలుగుతుంది. దానితో పాటు వడమాల అంటే ఆయనకి చాలా ఇష్టం. ఈ హనుమాన్ జయంతి రోజు పారిజాత పూలతో ఆంజనేయ స్వామిని పూజించినట్లయితే మీకు రాజయోగం పట్టినట్లే. ఆంజనేయ స్వామి వారి యొక్క పరిపూర్ణటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఇది పరమ సత్యం. ఈ హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి వారి దగ్గర విశేషంగా దీపారాధన చెయ్యాలి. ఎవరైతే ఆరోగ్యము ఐశ్వర్యము కావాలని కోరుకుంటారో అలాంటి వాళ్ళు దీపాలు చక్కగా ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు వేసి దీపారాధన చేసినట్లయితే ఆరోగ్యం ఐశ్వర్యం కలుగుతుంది. గ్రహపీడలు శని దోషాలు ఉన్నటువంటి వాళ్ళు నువ్వుల నూనె పోసి దీపం వెలిగించాలి. నువ్వుల్లో శనీశ్వరుడు ఉంటాడు కదా, ఆ నువ్వుల నూనె ఎలాగైతే కాలిపోతుందో అదేవిధంగా శని దోషాలు అనేవి కూడా పూర్తిగా కాలిపోతాయి. శని దోషాలు అనేవి తొలగిపోతాయి. ముఖ్యంగా ఆంజనేయ స్వామివారిని గంగా సింధూరం, తులసి దళాలు, మందార పూలు, పారిజాత పూలతో పూజించి వడమాల, తమలపాకుల హారం చేసి చక్కగా దీపాలు వెలిగించి ధూపం సమర్పించిన తర్వాత నైవేద్యం ఏం పెట్టాలంటే ఆంజనేయ స్వామివారికి అప్పాలు అంటే చాలా ఇష్టం అండి. 5 అప్పాలు, దానితో పాటు 5 అరటిపళ్ళు నివేదన చేయాలి. అరటిపళ్ళు ఉంటే కూడా ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. దానితో పాటు ఒక కొబ్బరికాయను కొట్టి ఆ కొబ్బరి చిప్పల్ని కూడా నివేదన చేస్తే ఆ తర్వాత తాంబూలాన్ని సమర్పించి స్వామివారికి కర్పూర హారతి ఇచ్చి ఆ తర్వాత హనుమాన్ చాలీసా చదివితే చాలా మంచిదండి. తులసీదాసు రచించినటువంటి హనుమాన్ చాలీసా ఉంది కదా, జై హనుమాన్ జ్ఞాన గుణసాగర, ఇది చక్కగా చదవండి. చదవడం కుదరకపోతే ఫోన్లో పెట్టుకుని వినండి. దానితో పాటుగా హనుమాన్ ద్వాదశ ద్వాదశ నామ సూత్రం భక్తి శ్రద్ధలతో ఒక 5 సార్లు హనుమాన్ జయంతి రోజు పారాయణ చేస్తే వాళ్లకు ప్రాణహాని ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఏ పని మొదలుపెట్టినా ఆ పనిలో వాళ్లకు విజయం తప్పకుండా కలుగుతుంది. హనుమాన్ చాలీసా, ఈ ద్వాదశ నామ సూత్రం ఇవేమీ మేము చదవలేము, మాకు నోరు తిరగదు అనేటటువంటి వాళ్ళు శ్రీరామ దూతాయ హనుమతే నమః, శ్రీరామ దూతాయ హనుమతే నమః, శ్రీరామ దూతాయ హనుమతే నమః ఈ మంత్రాన్ని అంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం అండి. మొదట్లో శ్రీరాముడి పేరు ఉంది కదా, రామదూత అంటే ఆయన పొంగిపోతాడు. ఈ మంత్రాన్ని 108 సార్లు జపం చేసుకున్నట్లయితే ఆంజనేయ స్వామి వారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మనకు కలుగుతుంది. అదేవిధంగా రేపు మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటే గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని ఆ దేవాలయానికి 5 ప్రదక్షిణలు చేసుకుని వచ్చినట్లయితే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. కాబట్టి సర్వదేవతా స్వరూపుడైనటువంటి ఆంజనేయ స్వామి వారిని రేపు భక్తి శ్రద్ధలతో మనందరం పూజించి ఆయన అనుగ్రహాన్ని పొందుదాం. మనందరికీ ఆయన అనుగ్రహం కలగాలని ఆ స్వామివారిని కోరుకుంటూ అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.